నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. డబ్బుల కోసం జరిగిన వివాదంలో సోదరుడిని హతమార్చిన అన్నాదమ్ముళ్లు, నిందితులను కోర్టులో హాజరుపరిచిన పోలీసులు. ఈ నెల ముప్పైన నర్సరావుపేట జేఎన్టీయూ కళాశాలలో వన మహోత్సవంలో పాల్గొననున్న C M Chandrababu, deputy C M Pawan Kalyan. ఏర్పాట్లు పరిశీలించిన కలెక్టర్ అరుణ్ బాబు, ఎస్పీ శ్రీనివాసరావు. వినుకొండ రూరల్ సిఐగా బి ప్రభాకర్ రావు బాధ్యతల స్వీకరణ. డబ్బుల కోసం జరిగిన వివాదంలో సోదరుడిని అన్నాదమ్ములు హతమార్చిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మృతుడి భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన పోలీసులు హత్యకు గల కారణాలు వివరించారు. కేసుకు సంబంధించిన వివరాలను సిఐ శోభన్ బాబు వెల్లడించారు. వినుకొండ పట్టణం పెద్నాస బజార్కు చెందిన మహబూబ్ సుబానీ, అతని అన్నాదమ్ముళ్ళు అయిన షేక్ కరీముల్లా, షేక్ చిన్న కరీముల్లా, షేక్ చిన్న సుబానీ అను వారికి మధ్య డబ్బులు మరియు ఇంటి విషయంలో వివాదం నెలకొంది. ఈ నేపథ్యంలో షేక్ కరీముల్లా, షేక్ చిన్న కరీముల్లా, షేక్ చిన్న సుబానీలు మహబూబ్ సుబానీని రోకలి బండతో కొట్టి చంపినట్లు విచారణలో తెలిసిందన్నారు. మృతుడి భార్య షేక్ మెహరీన్ తన భర్త కనిపించడం లేదని ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టగా అన్నాదమ్ములు హత్య చేసినట్లు విచారణలో తెలిసినట్లు పేర్కొన్నారు. ముద్దాయిలను అదుపులోకి తీసుకొని మంగళవారం కోర్టు ముందు హాజరుపరిచినట్లు సిఐ శోభన్ బాబు తెలిపారు. వినుకొండ పురపాలక సంఘం కమిషనర్ గా సుభాష్ చంద్రబోస్ బుధవారం బాధ్యతలు స్వీకరించారు. సాధారణ బదిలీలో భాగంగా ఇక్కడ విధులు నిర్వహిస్తున్న టి కృష్ణవేణి నిడదవోలు బదిలీకి కాగా ఆమె స్థానంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో శానిటరీ ఇన్స్పెక్టర్ గా విధులు నిర్వహిస్తున్న సుభాష్ చంద్రబోస్ ను వినుకొండ మున్సిపల్ కమిషనర్ గా బదిలీ అయ్యారు. ఈ నేపథ్యంలో ఆయన బుధవారం బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు చేపట్టిన కమిషనర్ ను కార్యాలయ సిబ్బంది మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందించారు.
Palnadu జిల్లాలో C M Chandrababu, deputy C M Pawan Kalyan పర్యటన ఖరారైంది. ఈ నెల ముప్పైన నర్సరావుపేట జేఎన్టీయూ కళాశాలలో వన మహోత్సవం కార్యక్రమంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan పాల్గొననున్న నేపథ్యంలో జేఎన్టీయూ కాలేజీ వద్ద హెలీప్యాడ్, బహిరంగ సభ ఏర్పాట్లను కలెక్టర్ అరుణ్ బాబు, ఎస్పీ శ్రీనివాసరావు పరిశీలించారు. ఏర్పాట్లను పరిశీలించిన కలెక్టర్ అధికారులకు తగు సూచనలు చేశారు.
రూరల్ సీఐగా బి ప్రభాకర్ రావు బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఇక్కడ రూరల్ సీఐగా విధులు నిర్వహించిన సుధాకర్ బదిలీ కావడంతో ఆయన స్థానంలో ప్రభాకర్ ఛార్జ్ తీసుకున్నారు. బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం నూట అరవై ఆరు రోజులు పూర్తి చేసుకుంది. బొల్లాపల్లి మండలం మూగుచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ప్రారంభించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా నూట అరవై ఆరవ రోజున ఎస్వి చారిటీ మెంబర్ అత్తులూరి ఫణి మిరియంపల్లి భువన పుట్టినరోజు సందర్భంగా ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేశారు. భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం వినుకొండ పట్టణ శాఖకు సంబంధించిన కార్యశాల స్థానిక భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో చేపట్టారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఎడిటర్ రాఘవులు మాట్లాడుతూ, పొరుగు దేశాలు దయనీయ పరిస్థితిలో ఉన్నప్పటికీ భారతదేశం సురక్షితంగా ఉందని, ఆర్థికంగా వేగంగా పురోగమిస్తుందని, దానికి కారణం భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వం కారణమని ప్రజలందరూ గుర్తిస్తున్నారని, ఈ సమయంలో మనం ప్రతి బూతులో ప్రతి వీధిలో ప్రజల దగ్గరికి వెళ్లి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం సాధించిన విజయాలను వివరించి వారందరినీ భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేర్పించాలని అన్నారు. వినుకొండ చిత్రకారుడు బి ప్రసాద్ కు తెలుగు వెలుగు జాతీయ నంది పురస్కారం వరించింది. వినుకొండ ప్రముఖ చిత్రకారులు బి ప్రసాద్ రావుకు కాళోజీ తెలుగు వెలుగు బుక్ ఆఫ్ రికార్డ్, తెలుగు సాహిత్య వేదిక, జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ సంయుక్తంగా వీధి ఆధ్వర్యంలో శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి తెలుగు వెలుగు భాషా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున విజయవాడలో వినుకొండ గిన్నిస్ అవార్డు గ్రహీత బొడ్డుచల్ల ప్రసాదరావు ఆయన చిత్రీకరించిన చిత్రాలు మరియు పలు సేవలు అందించినందుకు గాను ఎంపిక అయినట్లుగా తెలుగు వెలుగు స్వచ్ఛంద సంస్థ చైర్మన్ పోలోరాజు రాజ్ కుమార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కొల్లి నాగేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్షులు పండరి లక్ష్మణ్ బాబు, ఈ పురస్కారం ప్రకటించినట్లుగా చిత్రకారుడు ప్రసాద్ రావు తెలియజేశారు. ఈ పురస్కారమునకు ఎంపిక చేసినందుకు ఆ సంస్థలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. Vinukonda News సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.